Hi guys, welcome to our channel Maahershaikh. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు ఒక వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. నేను ఫాస్టింగ్ ఉన్నాను. సో Ramzan నెల కాబట్టి ఉపవాసం ఉన్నాము ఇంట్లో ఇద్దరము, మేము, ఆయన, నేను. సో ఎట్లా జరిగింది, ఏమేం చేసామనేది ఇక్కడ వ్లాగ్ అనమాట. ఇప్పుడు టైం వచ్చేసరికి ఎర్లీ మార్నింగ్ 4:10 అయింది. నేను ఆల్రెడీ 5 minutes to 4 కల్లా లేచాను. రైస్ కడిగి పెట్టి ట్యాబ్లెట్ వేసుకొని హాట్ వాటర్ తాగి అయిపోయింది. తర్వాత గుర్తొచ్చింది షూట్ చేద్దాము అని చెప్పేసి. సో పప్పు అయితే చేద్దాం అనుకుంటున్నా. త్వరగా అవ్వాలి అంటే మసూర్ దాలే, మామూలు పప్పు అయితే అవ్వదు. ఎందుకంటే ఆల్మోస్ట్ 10 minutes పావు గంటలో పప్పు ఉడకాలి అంటే మామూలు పప్పు కొంచెం బాగా నానితేనే కదా. తర్వాత పప్పు అయితే ఉడికిపోయింది. ఒక ఎగ్స్ అయితే తెచ్చారు ఈయన, ఎగ్స్ ఒక ఎగ్ అయితే పగిలింది. దాంతో ఇప్పుడు ఆయనకు ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. రైస్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది, ఆమ్లెట్ వేయడం కూడా అయిపోయింది. ఆయన లేపాలి ఇంకా, అదొక్కటే లేట్. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నాం అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది Ramzan ఎలా అనేది 30 days ఉండబోతుంది. మీకు కావాలంటే 30 days continuously vlogs కావాలి అంటే చేయమంటే షూట్ చేస్తాను, లేదంటే ఇవాళ ఈ యొక్క వ్లాగ్తో ఎండ్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. తర్వాత ఫాస్టింగ్ టైం అయితే అయిపోయింది, తినేసాము ఇద్దరము. తర్వాత వెజల్స్ వాష్ చేసుకున్నాను. It's time for నమాజ్ అనమాట. నమాజ్ చదువుకోవాలి, ఇంకా అదొక్కటే లేట్. సో నమాజ్ కూడా అయిపోయిన తర్వాత 5 minutes to 6 అయిందనమాట టైం. తర్వాత పడుకున్నాను ఒక 1 అవర్. తర్వాత సండేనే కదా లేట్గా లెగ్దాంలే అనుకున్నా, కానీ మా పాప ఉంది అస్సలు పడుకోనివ్వదు. తన టైంకి తను లెగుస్తుంది, 7, 7:30 కల్లా లెగుస్తుంది అనమాట. ఎందుకంటే రోజు లేచే అలవాటు అయిపోయింది కాబట్టి అట్లా లేచింది. తర్వాత ఆడిపించుకొని ఇద్దరికి బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టాను, ఇద్దరు తినేశారు. తర్వాత రెస్ట్ తీసుకున్నాము ఒక 2 అవర్స్. మళ్ళీ మధ్యాహ్నం నమాజ్ టైం అయితే అయిపోయింది. నమాజ్ చదువుకున్న తర్వాత మా ఆయనకి ఇట్లాగా స్కూల్లో ప్రాజెక్ట్ వర్క్ లాగా ఒకటి ఇచ్చారనమాట. ఫ్రూట్స్ ఇచ్చారు, ఫ్రూట్స్ డిపార్ట్మెంట్ అయితే ఇచ్చారు. వీటిని నేను ముందు రోజే తయారు చేసి పెట్టాను. సో రేపు సబ్మిట్ చేద్దామని చెప్పి, మండే సబ్మిట్ చేద్దామని చెప్పి, వాళ్ళు సండే కదా మిగిలింది కూడా చేసేద్దాము అని చెప్పేసి ఇట్లా కార్డ్బోర్డ్ షీట్ అయితే తెచ్చి ఇద్దరం కూర్చొని చేస్తున్నాం అనమాట. సో టైం వచ్చేసరికి ఇది అయిపోయేసరికి 4 అయిపోయింది. నేను ఈవినింగ్ ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నాను. ఈవినింగ్ సొరకాయలు గారెలు వేద్దాము అని చెప్పేసి సొరకాయని అయితే పీల్ చేసేసి మిక్సీలో పట్టేశాను, తురిమే ఓపిక లేక. సో మీకు కావాలంటే తురిమి వేసుకుంది, అంతా తురిమితే బాగుంటుంది, అక్కడ మధ్య మధ్యలో తగులుతుంది. అండ్ ముక్కలు ముక్కలు ముక్కలుగా తగలాలి అంటే మీరు ఖచ్చితంగా చాక్తో కట్ చేసుకోవాలి, లేకపోతే చాపర్లో అన్నా వేసుకుంటే బాగుంటుంది. నేను టైం లేక ఇట్లా మొత్తం పేస్ట్ లాగా గ్రైండ్ చేశాను. ఈ రెసిపీస్ కావాలి అంటే మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి, చూసేయండి. సో ఇట్లా పేస్ట్ అయితే తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను పిండి అయితే కలుపుతున్నాను. పిండిని బాగా మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలి. రొట్టె కాదు గారెలు కాబట్టి సాఫ్టీ సాఫ్టీగా రావాలి. మరీ పలుచగా అవ్వకూడదు, మరీ గట్టిగా అవ్వకూడదు. గట్టిగా ఉంటేనేమో గారెలు గట్టిగా లాక్కునే పీక్కుని తినలాగా అవుతాయి. పలుచగా ఉన్నట్టయితే మరీ చెక్కల్లాగా అయిపోతాయి. సో గారెల కన్సిస్టెన్సీ మీకు తెలుసు కదా ఆల్రెడీ. అట్లా అయితే కలుపుకోవాలన్నమాట. డైరెక్ట్ ఒక్కటే పిండి వేస్తున్నాను. నేను ఉప్పు కూడా పేస్ట్లోనే వేసాను కాబట్టి సపరేట్గా ఉప్పు అయితే వేయలేదు. ఈ రెసిపీ ఆల్రెడీ ఉంది, చూసేయండి. సో ఇప్పుడు టైం అయిపోయింది, నమాజ్ చదువుకోవాలి. అందుకోసమనే మళ్ళీ ఈ పిండిని కొంచెం అలా నానబెట్టేసినట్టు ఉంటుంది అని చెప్పేసి వెళ్ళి నమాజ్ చదువుకున్నాను. షిజా పాపకి స్నాక్ టైం అయిపోయింది. మస్క్ మిలన్ కట్ చేసి జ్యూస్ లాగా చేశాను అనమాట పాప కోసము. తనకు పెట్టేసిన తర్వాత ఇట్లాగా నేను గారెలు అయితే వేసేసాను. ఈవినింగ్ ఇఫ్తార్ టైం అయితే అవుతుందని చెప్పేసి ఇట్లా గారెలు వేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో పని మొత్తం ఒక 1 అవర్లో ఫినిష్ చేసుకున్నాను. 6:30, 5:30 నుంచి స్టార్ట్ చేస్తే 5కి స్టార్ట్ చేస్తే 6:30 లోపు బండలు తుడవడము, మాప్ స్టిక్ పెట్టడము, వెజిల్స్ వాష్ చేసుకోవడం దగ్గర నుంచి ఇల్లు ఊడవడం దగ్గర నుంచి అన్ని పనులు ఫినిష్ అయిపోయాయి 6:30 కల్లా. 6:25కి అయిపోవడం వల్ల 10 మినిట్స్లో వీళ్ళిద్దరికి స్నానాలు కూడా చేపించేసాను. వీళ్ళిద్దరికి స్నానాలు చేపించేసిన తర్వాత మేము ఫాస్టింగ్ టైం అయితే అయిపోయింది. సో ఈ గారెలు బాగా పొంగుతూ వచ్చాయి, కానీ నాకేంటో తిన్న తృప్తే లేదు. ఎప్పుడు మిక్సీలో వేయడం తక్కువ కదా, ఎప్పుడు కట్ చేసి వేస్తాను. కానీ పొంగాయంటే బాగా వచ్చినట్టే గారెలు, కానీ బాగా టేస్టీ కూడా ఉన్నాయి. మీకు తెలుసు కదా, మామూలుగా సర్వపిండిలాగా కూడా చేసుకుంటారు. ఈ వ్లాగ్స్ ఇంకా కంటిన్యూ కావాలి అంటే కనీసం ఒక్కళ్ళన్నా కంటిన్యూ చేయండి అని ఒక్క కామెంట్ వచ్చినా నేను చేస్తాను. లేదు ఏం రాకపోతే మాత్రం ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ వ్లాగ్ అయిపోతుంది అనమాట. మళ్ళీ కంటిన్యూస్గా రెసిపీస్లోనే ఉండిపోదాం మనము, వ్లాగ్స్ వద్దు అనుకుంటే. సో ఇట్లాగా గారెలు అయితే వేయడం అయిపోయిన తర్వాత వెజిల్స్ కొని ఉంటే వాష్ చేసుకున్నాను. ఇల్లు మొత్తం డీప్ క్లీన్ అయితే అయిపోయింది. ఇంకా కొంచెం సర్దేది ఉండే, పిల్లలిద్దరిని కూడా రెడీ చేసేసాను. వాళ్ళు ఏం చదువుకుంటున్నాడు, తినేమో ఆడుకుంటుంది. ఇట్లా మా ఇఫ్తారీ టైం అయితే అయిపోయింది. ఫస్ట్ ఒక పొద్దు కాబట్టి ఉప్పుతో లేకపోతే ఖర్జూరాతో తీయాలన్నమాట. తర్వాత నమాజ్ టైం అయితే అయిపోయింది. నమాజ్ చేసుకున్న తర్వాత నాకెందుకో ఫస్ట్ ఫస్ట్ ఇట్లా దిల్పసంద్ ఉంటే ఇంట్లో తినాలనిపించింది. సో ఫస్ట్ డేనే కదా, ఏది పడితే తినకూడదు యాక్చువల్గా, కానీ నాకు తింటేనే కదా రియలైజ్ అయ్యా తర్వాత ఎందుకు తిన్నానబ్బా అని చెప్పి ఇంకా ఆకలే వేయలేదు. ఇట్లా మా హీరో పాప ఆడుకుంటున్నారు. ఈ గాజులు గోల ఏంటి అనుకుంటున్నారా? Ramzan వచ్చింది కదా, ఆల్మోస్ట్ 2 ఇయర్స్ తర్వాత నేను గాజులు కొనుక్కున్నాను. ఇవి 50 రూపీస్ అంట, డజన్ గాజులు 100 రూపాయలు అంట. మా ఊర్లో అంత కాస్ట్ అయితే ఉండవు. సో ఈ కలర్ నాకు బాగుంటాయి అని చెప్పేసి తీసుకున్నాను. షిజా పాపకు కూడా తీసుకున్నాను. ఆడపిల్ల కదా ఆ మాత్రం ఉంటుంది అని చెప్పి ఫస్ట్ తన కోసమనే వెళ్ళాము. తర్వాత నచ్చాయని చెప్పి నేను తీసుకున్నాను. నాకు ఒక డ్రీమ్ ఉండే చిన్నప్పటి నుంచి, నాకు కనుక ఆడపిల్ల పుడితే ఇట్లాంటి గాజులు వేయాలి, కొనాలి అని అయితే ఉండే అనమాట. ఫైనల్ నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయిపోయింది. సో మా పాపను కూడా బ్లెస్ చేసేయండి. సో చూసేసారు కదా ఈ వ్లాగ్ ఫస్ట్ డే అనమాట, Ramzanలో ఫస్ట్ డే వ్లాగ్ అనమాట. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.